అందరికీ ఎలా ఉన్నారు? ఈరోజు వచ్చేసి సిక్స్ ప్యాక్ వర్కౌట్ అనేది చేశాను అనమాట. Six pack workout. So workout తర్వాత మన బాడీ కండిషన్ ఇలాగ ఉందన్నమాట. సో మనం పొద్దున్నే లేయంగానే లేచేసి కొంచెం మొహం అనేది కడిగేసుకున్నాను అనమాట. మొహం కడిగేసుకున్న తర్వాత డ్యూటీకి వెళ్ళాలి కాబట్టి ఒక టీ షర్ట్ అనేది ఐరన్ చేసుకున్నాను. సో కొంచెం అలా అలా రుద్దేసుకున్నాను అనమాట, ఇదే ఈరోజు వేసుకోవడానికి. సో టీ షర్ట్ ఐరన్ అయిన తర్వాత పైకి వెళ్ళేసాను. పైకి వెళ్ళి ఫోన్ అనేది సెట్ చేసేసుకున్నాను, కెమెరా ఎలా వస్తుంది ఏంది అనేసి. కెమెరా ఎలా వస్తుంది చూసేసిన తర్వాత అటు ఇటు చూసాను, ఎవరు లేరు కదా అనుకున్నాను. ఎందుకంటే విలేజ్లో ఉన్నాం కదా, వర్కౌట్ చేస్తున్నప్పుడు అందరూ చూస్తూ ఉంటారు, ఓకే ఈడు చేస్తూ ఉన్నాడని రోజు ప్రతిరోజు అనుకుంటుంటారు కాబట్టి. సో అలా ఇలా చూసాను, ఎవరు లేరు కాబట్టి వర్కౌట్ అనేది స్టార్ట్ చేసేసాను. ఫస్ట్ వచ్చేసి బాడీ వచ్చేసి లూజ్ చేసుకుంటాం అనమాట. హ్యాండ్స్ అటు ఇటు రొటేట్ చేసుకున్నాం అనమాట. కొంచెం నిదానంగా చేసుకోండి ఏదైనా సరే. బాడీ రొటేషన్ అంటే హ్యాండ్స్ రొటేట్ చేసేటప్పుడు వెనక్కి ముందుకి నిదానంగా చేసేసుకుని బాడీ ఫ్రీగా చేసేసుకోండి. బాడీ ఫ్రీ ఎందుకు చేసుకోవాలంటే చెప్పాను కదా, మజిల్ అనేది యాక్టివేట్ అవుద్ది. ఏం మనం దేనికైతే ఫోకస్ చేస్తామో అదే కాకుండా బాడీ మొత్తం ఫ్రీగా ఉంటుంది. సో ఇది ప్రజెంట్ కండిషన్. మనం సిక్స్ ప్యాక్ వర్కౌట్ చేయక ముందు ఇలా ఉందన్నమాట. ఆఫ్టర్ ఎలా వచ్చింది ముందు వచ్చేసారు కాబట్టి. సో అది కూడా ఫుల్ వీడియో అనేది లోపల అంటే ఇక్కడ పెడతాను చూడండి. వీడియో నచ్చద్దు అనుకుంటున్నాను. నచ్చినట్లయితే మర్చిపోకుండా లైక్ అనేది చేయండి ఫ్రెండ్స్. లైక్ చేసి ఒక సబ్స్క్రైబ్ అనేది చేసుకోండి. మనకి సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల సో నాకు కొంచెం మోటివేట్గా ఉంటుంది, మన ఛానల్ అనేది గ్రో అవుతుంది. ఛానల్ గ్రో అయిందంటే నాకు కూడా కొంచెం సపోర్టివ్గా ఉంటుంది. సో ఫస్ట్ వచ్చేసి ఎప్పటిలాగే మనం ఫ్రీ స్క్వాట్స్ 100 అనేది కొడతాం. 4 sets 4 into 25 అనమాట. వచ్చేసాం. ఇప్పుడు వచ్చేసి ఫస్ట్ మన ఫస్ట్ వేరియేషన్స్ వచ్చేసి ఇలా ఒకసారి ఇంటి దగ్గర ట్రై చేయండి. ఇది వచ్చేసి నేను 4 సెట్ చేశాను అనమాట. 4 ఇంటూ 12 చేస్తాను. 12 to 15 ర్యాపే కొంచెం కష్టంగా ఉంటుంది, ట్రై చేయండి. అంటే ప్రతి లెగ్కి 12 to 15 rap touch అయ్యేలాగా హ్యాండ్స్కి పట్టుకొని కరెక్ట్గా మన పొజిషన్ కరెక్ట్గా పెట్టుకొని మన హ్యాండ్స్ కరెక్ట్గా పెట్టుకొని ఒకసారి ట్రై చేయండి. చాలా అంటే చాలా వరకు మన లోయర్ ఫ్యాట్ బర్న్ అవ్వడానికి చాలా యూజ్ అవుతుంది అనమాట. ఒకసారి ట్రై చేయండి. నాకు ఇంకోటి వచ్చేసి పెద్ద పెద్ద మజిల్ లేదు అనుకోవద్దు, మజిల్ మ్యాటర్ కాదు. ఎందుకంటే మనం విలేజ్లో ఉన్నాం కాబట్టి ఎక్కువ ప్రోటీన్ ఫుడ్ అనేది తీసుకోము. సో మనకు ఉన్న దాంట్లో తింటాం కాబట్టి కొంచెం మజిల్ అనేది తక్కువగా ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి మౌంటైన్ క్లైమ్ అనేది చేశాను. మౌంటైన్ క్లైమ్లో కూడా అంతే 4 సెట్స్ చేశాను అనమాట. 4 ఇంటూ 25 25 చేశాను. ప్రతిదానికి కొంచెం ఫోకస్డ్గా బాడీ ఎలా పెట్టుకున్నాను అబ్జర్వ్ చేయండి. నేను చేసే వర్కౌట్స్ ప్రతి ఒక్కటి కొంచెం అబ్జర్వ్ చేసుకుంటూ చేసుకోండి. ఎందుకంటే నాకు కొంచెం ఎక్స్పీరియన్స్ ఉంది కాబట్టి ఈ బాడీ బిల్డింగ్లో ఆల్మోస్ట్ 7 ఇయర్స్ పైనే నాకు ఎక్స్పీరియన్స్ ఉంది. పార్టిసిపేట్ చేసిన వీడియోస్ కూడా ఉన్నాయి, ఒకసారి చూడండి యూట్యూబ్ ఛానల్లో. ఇది వచ్చేసి మౌంటైన్ క్లైమ్, ఓకే జంప్స్ అంటారు వీళ్ళని. వీళ్ళు మనం కూడా అంతే 4 సెట్ చేస్తున్నాం. ఆల్టర్నేటివ్ ఒకటి వచ్చేసి మౌంటైన్ క్లైమ్ వచ్చి ఆల్టర్నేటివ్ లెగ్స్, ఇంకోటి వచ్చేసి మౌంటైన్ క్లైమ్ జంప్స్ అనమాట. ఇవి కూడా చేసినప్పుడు ఏంటంటే కొంచెం అటు ఇటు రెండు వర్కౌట్స్ మనకు పడతాయి అనమాట. అదే 4 సెట్స్ చేయకుండా అటు ఇటు చేసుకున్నాం అనమాట. ఇది కూడా అంతే, నేను చేసింది ఏంటంటే 15 to 12 అదే 15 to 20 లోపలే చేశాను అనమాట. ఇది బాగా ఉంటుంది చేయడానికి, చేయండి ఒకసారి ట్రై చేయండి. చేసేసిన తర్వాత కొంచెం బాడీ కొంచెం అదే ఎఫెక్ట్ అనేది తెలిసింది కాబట్టి ఇలాగ ఉంది బాడీ కండిషన్ అనమాట. నెక్స్ట్ స్టార్ట్ చేసేస్తాను మళ్ళీ అదే variation mountain climb alternate legs అనమాట. ఇది చేయడం వల్ల ఏంటంటే కొంచెం మనకి లోయర్ యాప్స్ ఉంటుంది కదా, లోయర్ యాప్స్కి బాగా బర్న్ అవుతాయి అనమాట. లోయర్ యాప్స్లో ఫ్యాట్ అనేది బర్న్ అవుతుంది. ఇలాగ ఎత్తు పెట్టుకోండి, ఏదైనా ఇటుక రాళ్ళు ఉన్నా సరే సిమెంట్ రాళ్ళు ఉన్నా సరే అలా ఎత్తు పెట్టుకొని చేయండి, మంచిగా రిజల్ట్ అనేది వస్తుంది. అలాగే మన ఫుడ్కి సంబంధించిన వీడియోస్ అనేది అప్లోడ్ అనేది చేస్తాం. మర్చిపోకుండా మన ఛానల్ అనేది సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేసి ఒక లైక్ అనేది చేయండి. మీ ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే ఈ విలేజ్లో వాళ్ళకు కూడా షేర్ చేయండి. వాళ్ళకి షేర్ చేయడం వల్ల మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల మనకి కొంచెం సపోర్టివ్గా ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి మనం రష్యన్ టెస్ట్ అనమాట. డంబుల్స్తో తీసుకొని డంబుల్తో చేస్తాను అనమాట. హెగ్ వచ్చేసి కొంచెం అప్లో పెట్టుకొని హైర్లో పెట్టుకొని గాలిలో పెట్టుకొని చేయండి అనమాట. ఇలా రష్యన్ టెస్ట్ కొంచెం నాకు అదే చేయలేను అనిపించేటట్టు ఉంది, అయినా కూడా చేయాలి, ఎందుకంటే నేను చేస్తూ ఉన్న అలవాటు కొంచెం తప్పింది కాబట్టి అయినా కూడా చేయండి. సో ట్రై చేయండి. చేయలేము అనుకుంటే లెగ్స్ కింద పెట్టండి, అంటే కింద నేలకాని చేసేసి చేయండి, మంచి రిజల్ట్ అనేది ఉంటుంది. ఇది కూడా అంటే 4 సెట్ చేశాను, 4 into 15 rap అనేది చేశాను అనమాట. క్రంచెస్ అనేది మన బాడీలో చాలా వరకు ఫ్యాట్ అనేది బర్న్ చేస్తుంది. ఇది లోయర్కి బాగా పడుతుంది చూడండి ఒకసారి, లోయర్కి పడుతుంది, పడుకొని కూడా క్రంచెస్ కొట్టవచ్చు, అప్పర్కి పడతాయి వచ్చేసి. నేను ఇలాగంతా లోయర్కి కొంచెం బాగా ఫోకస్ చేస్తున్నాను. లోయర్లో నాకు చాలా కొంచెం ఫ్యాట్ అనేది వచ్చేసింది, ఫామ్ అయ్యేసింది. ఆ ఫ్యాట్ పోవడానికి నేను లోయర్ పైన ఫోకస్ చేశాను. ఒకసారి ట్రై చేయండి. ఇలా ట్రై చేయడం వల్ల చాలా అంటే చాలా వరకు బర్న్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. సో మన ఛానల్ని మర్చిపోకుండా సబ్స్క్రైబ్ అనేది చేయండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేసి మీ ఫ్రెండ్స్కి అనేది షేర్ చేయండి. షేర్ చేయడం వల్ల ఛానల్ కొంచెం సపోర్టివ్గా ఉంటుంది. ఆఫ్టర్ వర్కౌట్ నా బాడీ కండిషన్ అయితే ఇలాగే ఉంది. ఇది ఫుల్ న్యాచురల్, మనం ఏ సప్లిమెంట్ యూజ్ చేయడంలో అట్లే కనీసం మనం క్రేటిన్ లెవెల్స్ అదే క్రేటిన్ కూడా తీసుకోకుండా వే ప్రోటీన్ కూడా తీసుకోకుండా మన ఇంట్లో ఉన్న ఫుడ్తోనే సో మనం మెయింటైన్ చేస్తున్నాం అనమాట. ఎవరైతే మన ఛానల్ చూస్తున్నారో, ఎవరైతే విలేజెస్ ఉన్నారో కంపల్సరీ కళ్ళు మూసుకొని సబ్స్క్రైబ్ అనేది చేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఎందుకంటే మన ఛానల్లో ఓన్లీ మనం తినే ఫుడ్ తర్వాత బేస్ పైన మన బాడీ అనేది ఉంటుంది అనేది చెప్పడానికి ఈ ఛానల్ అనమాట. సో మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్కి అనేది షేర్ చేయండి ఫ్రెండ్స్. మన ఛానల్ కొంచెం గ్రో అవుతుంది, సో నాకు కూడా హెల్ప్గా ఉంటుంది. తర్వాత ఆఫ్టర్ వర్కౌట్ తర్వాత బ్రష్ చేసేసుకుని ఇంట్లో దోశ చేశారు, దోశ సాంబారు తినేసేసాను అనమాట. తినేసి డ్యూటీకి రెడీ అయ్యాను. సో డ్యూటీ రెడీ అయ్యేసి వెళ్ళిపోయాను అనమాట. సో మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేయండి friends. Thank you friends, thanks for watching.